తిరుమల కొండ మీద మొట్టమొదట నివసించిన మనిషి ఎవరో తెలుసా? వెయ్యేళ్ల క్రితమే స్వామివారికి అభిషేకం చేయడం కోసం ఎనిమిది కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం నుంచి నీళ్లను తెచ్చేవాడు తిరుమల నంబి. అలా ఒకరోజు నీళ్లను తెస్తున్నప్పుడు ఒక వేటగాడు వచ్చి, బాగా దాహంగా ఉంది, కొంచెం నీళ్లను ఇవ్వగలరా అని అడుగుతాడు. కానీ నంబి, ఇవి స్వామివారి అభిషేకం కోసం తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. దాంతో ఆ వేటగాడు తన వెనకే వెళ్తూ బాణంతో ఆ కుండకు కన్నం పెట్టి దాని నుంచి వచ్చే నీళ్లను తాగుతాడు. అయితే నంబి గుడి దగ్గరకు వచ్చేసరికి స్వామివారి పూజకు నీళ్లు లేవని చూసుకుని చాలా బాధపడతాడు. దాంతో ఆ వేటగాడు పక్కనే ఉన్న కొండ మీదకు తన బాణాన్ని వేసి ఒక జలపాతాన్ని తెప్పిస్తాడు. ఇంకా ఇప్పటి నుంచి స్వామివారి అభిషేకానికి కావలసిన నీళ్లు ఇక్కడి నుంచే తీసుకురా అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్న ఆకాశగంగ. అయితే వేటగాడి రూపంలో వచ్చింది స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి. ఇంకా ఆ నీళ్లు తీసుకువచ్చిన తిరుమల నంబి గుడి పక్కన ఒక చిన్న ఇల్లుని కట్టుకుని మొట్టమొదటి తిరుమల వాసి అయ్యాడు. మీకు తిరుమల దర్శనానికి ఎన్ని గంటలు పట్టిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. గోవిందా గోవిందా.